Hi friends, welcome to KITTU TRUCK VLOGS. So చాలా రోజుల తర్వాత అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో మళ్ళీ అయితే మన వెహికల్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. మన వెహికల్ అయితే కమలాకాయలు అయితే వేసుకొచ్చింది మహారాష్ట్ర నుంచి వైజాగ్కి. సో అక్కడ అన్లోడింగ్ పెట్టేసి ఈరోజు నైట్ అంతా అన్లోడ్ అవుతుంది, మార్నింగ్ అంతా వచ్చేస్తామనేసి అరకుకి అయితే వాటర్ బాటిల్స్ అయితే వేసుకొని వెళ్తున్నాం అనమాట. సో మన నాని వెహికల్స్లో అలాగే మన సాయి వెహికల్లో. సో ఇప్పుడే మనమైతే లోడ్లు వేసుకునేసి రెండు బండ్లు ఐదు ఐదు టన్నులు వేసుకుని అయితే బయలుదేరాము అరకుకి. రెండు బండ్లు ఇంచుమించు దగ్గర దగ్గరే అన్లోడ్ అవుతాయి. సో ఎక్కువగా ఘాట్ ఉండడం వల్ల అందుకు లైట్ లైట్ లోడ్లు అయితే తోలుతున్నారనమాట. సో ఇప్పుడైతే మన వెహికల్కి అద్దాలు అన్నీ కడుక్కొని పేపర్లు అన్నీ తీసుకొని అయితే బయలుదేరుతున్నాము. నైట్ అయింది, టైం ఇప్పుడు ఎయిట్ అట్లా అవుతుంది. పోయేసి డీజిల్ పట్టుకొని ఎక్కడన్నా తినేసి నైట్లో అయితే ఘాట్ అయితే ఎక్కేసాము. ఇన్ని రోజులు వ్లాగ్స్ రావడానికి కారణం ఏమంటే, నాది చూస్తున్నారు కదా లెఫ్ట్ సైడ్ షోల్డర్ అయితే కొద్దిగా బాగలేదన్నమాట. సో అందువల్ల అయితే వ్లాగ్స్ చేయలేదు, బండికి కూడా రావడం లేదు. సో ఇప్పుడైతే నాన్న దగ్గర అయితే అరకుకి అయితే వెళ్ళేసి మళ్ళీ మన వెహికల్ ఎత్తుకొని ఎక్కడైనా లాంగ్ ట్రిప్ అయితే పెడదాము. అన్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇక లేట్ చేయకోకుండా బయలుదేరదాము. వెంటనే వెళ్ళి ప్రస్తుతానికైతే కడుపులో కాలుతుందన్నమాట. ఫస్ట్ పోయి డిన్నర్ అయితే చేయాలి. సో మన నాన్న అయితే అక్కడ సెక్యూరిటీ బాబాయ్కి అయితే బాయ్ చెప్తున్నాడు. సో ఇక్కడ వన్ మంత్ నుంచి ఇక్కడే తోలుతున్నారు అనమాట వెహికల్స్. ప్రస్తుతానికైతే మనము ఇది వైజాగ్ దగ్గర పరవాడ రోడ్లో అయితే వెళ్తున్నాము. లంకలపాలెం సిగ్నల్లో లెఫ్ట్ తీసుకొని డైరెక్ట్ అనకాపల్లి, అనకాపల్లి నుంచి మనం అరకుకి అయితే వెళ్తాము. చూద్దాము ఎలా వెళ్తాము ఏమనేసి. నేను అయితే ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను అరకుకి. అంటే వీడియో చేయడం ఇదే అనమాట ఫస్ట్ టైము. నేనైతే వెళ్ళాను ఆల్రెడీ. చూద్దాం ఎలా ఉంటాయి లొకేషన్స్. ఇప్పుడైతే వెదర్ చాలా బాగుంటుంది అనమాట. మొత్తం అన్నీ చూసుకొని వద్దాము ఒకసారి.
ఆడు కామెంట్ చూడు, ఏమైనా వచ్చిందమ్మా.
సో గాయస్, డిన్నర్కి అయితే ఆపాము. నైట్ పది అవుతుంది. సో డిన్నర్లోకి రోటీ, అండా బుర్జీ, అండా కీమా. సో రెండు బండ్లు వేసుకొని అరకు అయితే వెళ్తాము.
తెల్లారు వేసేయాలన్నా తింటాను.
బండ్లు అయితే అక్కడ పెట్టాము.
పొద్దున్న దాకా వేసేయాలన్నా స్పూన్తో.
ఏసు వంచుకోవాలా అబ్బా, సరిపోయినాడు అబ్బా. ఇంకా చూడు ఇప్పుడు వేస్తాడు చూడు, కా సాయి వేస్తాడు చూడు అది.
కాలుతాను స్వామి అంత. ఇప్పుడు ఆడ సైడ్కి అంతా ఎత్తైనా నేను మళ్ళీ ఎత్తుకున్నాడు.
ఎత్తుకొని ఎత్తుకోకపోయినా అంతే.
నేను మాత్రం ఇది వేసుకుంటా, అండా బుర్జీ, అండా కీమా. I hate అండా కీమా. ఎంజాయ్ లైఫ్ పండగ.
భయ్యా थोड़ा प्याज प्याज लेके प्याज लेके.
బే తోడ పేరదాల ప్యాజ్ అనుకున్న ప్యాజ్.
సో గాయస్, నానే ఏందో చేస్తున్నాడు చూడండి. నా ఏంది నాది ఏంటి కవి? సో నిద్ర రాకోకుండా నైట్ జర్నీ చేయాలని చెప్పేసి ఘాట్లో అందుకు పచ్చిమిరపకాయలు కడిగేసి జేబులు వేసుకున్నాడు. దాని రహస్యం ఏంటి మాకు చెప్పవా?
వినోద్ అన్న వినోద్ అన్న రాస్తారు అందు కాదు.
నిద్ర రాదా ఎట్లది?
కారం ఏదో నిద్ర రాకన్నా ఏదో.
నా మన మైండ్లో ఫిక్స్ కావాలంతేనా, నిద్రపోకుండా తోలాలనేసి.
ఎట్లా నేను మైండ్
నేను ఒకసారి నిమ్మకాయ ముక్కలు నవ్వకుండా వచ్చింది తెలుసు బండి.
ఏం
మనోడు నిమ్మకాయ అయితే రెడీగా ఉన్నాయండి.
అయ్యో మేమంతా ఏం వాడమబ్బా అసలుగా.
నిమ్మకాయ తోలుకొచ్చాను నేను ఒకసారి.
నేను కూడా ఏం వాళ్ళ ఈరోజు ఎందుకో ఇంకా అనిపిస్తాను నాకు లేట్ అయిపోయింది కదా.
రౌడపాల నుంచి అటు చేసుకొచ్చాను. లోడ్ అవ్వాలి పదకొండున్నర పన్నెండు అయింది దసరా టైం అది. నాతో పాటు ఇంకో రెండు బండ్లు లోడ్ అయ్యి ఏ మార్కెట్కి ఏ బండి ముందు వెళ్తే ఆ బండి అలోడ్ చేస్తారు. అప్పటికే నిద్ర వచ్చింది, నాకు ముందరే నిద్ర లేదు. పొద్దున్నుంచి లోడ్ నుంచి అడుగుతూ అడుగుతూ నిద్రపోయాను. నిద్ర ఆ పట్టలు పడుకోలేదు. లోడ్ అవ్వాలి పదకొండు తెల్లవారు నాలుగు గంటలు బండి ఎట్టాను. మూడు గంటలు రెండు గంటలు బండి ఎట్టమన్నారు. ఏం చేసుకుంటే చేసుకోండి, ఏడు గంటలు బండి పెడతాను. లేదు ఓ పని చేయపోనీ బేటమని పర్లేదు, ఆ రెండు బళ్ళ కన్నా ముందు వెళ్ళిపోమని అంతే. ఓ లారీ ఒక వ్యాను, నాదో వ్యాను.
ఫ్రెండ్స్ మన కిట్టు అయితే ఇంకా
కరెక్ట్గా టచ్ చేశారు.
ఓకే, వెరీ నైస్.
ఫోకస్ కాదు అది, బీదోళ్ళం. ఇదే బాగుంది కదా, ఇది కూడా బాగుందా? సార్లేనబ్బా. రెండు బండ్లకి డీజిల్ పడదామని అయితే వచ్చాము. సో రెండు దాంట్లోనూ వాటర్ బాటిలే కదా, ఘాటీకి వెళ్తానాయి. మన నాని అన్న, నా డీజిల్ ఎంతకి? ఆ బండికి కూడా ఐదు వేలేనా? తొంభై ఆరు రూపాయలు ఉన్న డీజిల్. చూడండి సాయి బండి, దీనికి బాగున్నా స్టిక్కరింగ్. ఈ బండికి ఎంత డీజిల్? అయినా కూడా ఏం కనపల్లా. మూడు వేలా దీనికి? సో ఈ బండికి లాస్ట్ టైం అయితే జేసీబీతో తగిలిచ్చి మొత్తం అంతా పోగొట్టేశారు. అందువల్ల మళ్ళీ కొత్తది అయితే వేయించాము. ఈ బంపర్ కూడా చూడండి, ముందర రౌండ్ బంపర్ ఉండింది ముందు, ఇప్పుడు వచ్చేసి ఫ్లాట్గా వేయించేసాము. దాని మీద ఏదన్నా పేరు వేయించేసి కింద మ్యాట్ కొట్టించేస్తాము. ఇక్కడ బండి నెంబర్ వస్తుంది, ఆడ స్టాప్ అనేసి వస్తుంది. ఎల్ఈడి లైట్లు కూడా కొత్తవి అయితే వేయించాము. సో ఇదంతా రీపెయింటింగ్ అయిందనమాట. మొత్తం జేసీబీలతో టచ్ చేసి మొత్తం అంతా చూడండి డిఫరెన్స్ దీనికిను. ఇది బండి ఒరిజినల్ కలరు, ఇది మనం కొట్టించిండేది. మళ్ళీ ఛానళ్ళు కూడా, ఛానల్లో ఇవి ఇవి వేయించాము దీనికి చిన్న బండికి. టైర్లు అయితే ఈ పక్క ఆ పక్క ముందర అంతా సీల్ టైర్లు. ఈ బండి వచ్చేసి ఓన్లీ లోకల్ అనమాట, కరెక్ట్ సరిపోతుంది. టైర్లు కూడా ఒక రెండేళ్ళు వస్తాయి టైర్లు. డైలీ వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ తిరుగుతాయి అంతే అనమాట. మన బండికి వచ్చేసి ఇవి టైర్లు, ముందర టైర్లు వచ్చేసి ఈ పక్కకి ఎత్తేసాము. అంతా దీంట్లో ఐదు టన్నులు ఉంది వాటర్ బాటిల్, దాంట్లోనే ఐదు టన్నులు. ఎందుకంటే ఘాటీ కాబట్టి, అరకు ఘాట్ ఎక్కాలి కాబట్టి అందుకు తక్కువ తక్కువ వేసుకొని వెళ్తారనమాట.
బయలుదేరదాం లోపల నుంచా. సో మనమైతే ఇప్పుడు సాయి బండ్లు అయితే ఎక్కేసాము. మన చిన్న బండి అయితే ముందర పోతుంది. ఎందుకంటే దీంట్లో బెడ్ బాగా ఇష్టం అనమాట నాకు. చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంటుంది అనమాట. పిల్లో కూడా సో కొత్త అనమాట, సీట్లు అంతా చాలా బాగుంటుంది. అందువల్ల అయితే ఈడైతే ఆరాంగా ఇద్దరైతే పనుకోవచ్చు అనమాట. సేమ్ డబుల్ క్యాబిన్ లాగే ఉంటుంది, స్లీపర్ క్యాబిన్. ఓ చూడండి ఈ బండిలో ఎంత స్పేస్ ఉన్నది అనేసి. ఇది యాక్చువల్గా లెవెన్ ఫోర్టీన్ అనమాట. ముందర వచ్చేసి మన నాని బండి వచ్చేసి లెవెన్ టెన్. సో రెండు బండ్లు వాటర్ బాటిల్ అయితే తీసుకొని వెళ్తాము. ఎక్కువగా నైట్లో బయలుదేరుతాం అనమాట, ఎందుకంటే అంత ట్రాఫిక్ ఉండదు, ఏముండదు. ఈ వైడ్ యాంగిల్లో తీస్తే పర్లే కానీ ఏమంటే అంత ఇదిగా రాదు. చూడాలి, రోడ్ అంతా ఫుల్ అడ్వెంచర్గా ఉంటుంది. సో మార్నింగ్ వచ్చేటప్పుడు చూపిస్తాం మొత్తం. సో మనం చిన్న బండిని అయితే ఓవర్టేక్ అయితే చేస్తున్నాము. మన చిన్న బండికి అయితే లైటింగ్ మొత్తం అంతా బ్యాక్ సైడ్ బంపర్లు మొత్తం అన్నీ అయితే కొత్త వేయించామన్నమాట. సో బండి అయితే చాలా బాగుంది. సో నా దిష్టే తగిలేటట్లుందనమాట వెహికల్కి. సో నెక్స్ట్ వచ్చేసి స్టిక్కరింగ్ అయితే చేపియాలి. మొత్తము ఒక ఐదు వేలు పదివేలు పోయినా పర్లేదు, స్టిక్కరింగ్ అంతా నీట్గా అయితే చేపిస్తాము ఆ వెహికల్కి. చాలా బాగుంటుంది అనమాట వెహికల్ ముద్దుగా. సో ఘాట్ ఎక్కుతా ఉన్నా చూడండి, ముందరకు వచ్చేసింది అనమాట మళ్ళీ. సో బంపర్కి ఫుల్ మ్యాట్ వేసేసి నీట్గా అయితే పెడతాం బండ్లు కట్టించి. సో ఎందుకంటే అన్సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా నీట్గా అల్లారు ముద్దుగా చూసుకుంటాం అనమాట. సీజన్లో అయితే ఏం చేపించడానికి అవ్వదు. సో ఎప్పుడెప్పుడు కిరాయిలు తోలుదామా తోలుదాం అనేసే ఉంటాం అనమాట. సో అందువల్ల అయితే ఇప్పుడు టైం దొరికింది కాబట్టి నిదానంగా నిదానంగా సో ఒక రెండు ట్రిప్పులు మూడు ట్రిప్పులు డ్యూకి అయ్యే డబ్బులు చూసుకొని మిగతాది వచ్చేసి బండి వెహికల్ అయితే పని అయితే చేయించుకుంటాము. ఏదైనా అన్ సీజన్లోనే చేయించుకుంటాం అనమాట వెహికల్ పనులంతా. సో చూద్దాం ఏమి ఎట్లా అనేసి మళ్ళీ బ్లాగ్స్ వస్తూ ఉంటాయి కదా, అదా బ్లాగ్స్లో అయితే చూపిస్తూ ఉంటాను అనమాట. సో ఇలాగే ఘాట్ అంతా ఎక్కుంటూ వెళ్తూ ఉన్నాము టర్నింగ్ టర్నింగ్లో. ఇంకా కొద్దిగా ఏదైనా వెహికల్స్ వచ్చినప్పుడు ఓవర్టేక్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉన్నది. సో ఇంకా ఏమన్నా మోడిఫికేషన్స్ ఎట్లా ఎట్లా చేపియాలి ఏమనేసి కొద్దిగా కమెంట్స్ అయితే పెట్టండి. నాకైతే ఐడియా ఉన్నదనమాట, ఏ వెహికల్కి ఎట్లా చేపియాలి అనేసి ఒక ఐడియా ఉన్నది.
అందుకే డిమ్మో డిమ్మో కొడితే.
సో గాయస్, ఇంత పెద్ద ఘాట్లేకి ట్రైలర్ చూడండి, ఒక forty feet trailer, forty ton కూడా, నలభై టన్నులు లోడ్ తీసుకొచ్చే ట్రైలరు, అన్నీ టీఎంటీ రాడ్స్.
Forty tons load మళ్ళీ నలభై నలభై
నెంబర్ వచ్చేసి నైన్ డబల్ సెవెన్ నైన్. బా
విజయవాడ రిజిస్ట్రేషన్.
విజయవాడది.
యాడబ్బా సైడ్ ఇచ్చేది?
అసలు
గుర్రు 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 గుర్రు, డిస్టెన్స్ పెట్టుకో కొద్దిగా. యాడ ఈడిస్తాడు సైడ్, యాడ పోయేది?
ఆ బండి అన్న పోద్ది అంతే, మన బండి వెళ్తా.
బండి కట్టు కాదు, స్ట్రైట్ వేసుకో. ఇప్పుడు ఇప్పుడు పోతుంది బా. రైట్, అంతే బండ్లు రెండు పాస్ అయిపోయినాయి.
Thank you.
బాబాయ్ అయితే ఫుల్ షట్టర్ వేసుకొని ఫుల్ సెటప్తో ఘాట్ ఎక్కిస్తాడు అనమాట బండిని. చాలా గ్రేట్.
నాకు
సో మన చిన్న బండి కూడా వచ్చేసింది, మన సాయిబ్రో బండి తీయడం అన్లోడింగ్. పొద్దున్న ఎన్ని గంటలకి?
నాలుగు
నాలుగు గంటలకు అన్లోడ్ చేసుకో వస్తాం మేము. మళ్ళీ ఈ బండి షిఫ్టింగ్ ఇటు నుంచి అరకు వ్యాలీ ఎంత? ముప్పై కిలోమీటర్లు అరకు వ్యాలీ.
పడుకోపోయింది.
Tata bye bye. అబ్బా మామూలుగా లేదే.
ఈ సందులో వెనక్కి రివర్స్ పెట్టాల.
కార్తీక్ హోటల్ అంటబ్బా.
వాడు చూస్తే ఇది నాదే హోటల్ ఉంటాడు.
Welcome to Araku.
చూడండి ఫ్రెండ్స్, మనమైతే అరకు వచ్చేసినాం ఫ్రెండ్స్. చాలా అయితే ఎక్కువ ఉంది. చూడండి, టైం అయితే రెండు గంటలకి.
రెండు గంటలు అవుతుంది time, one fifty one. Unloading పాయింట్కి అయితే వచ్చేసామన్నమాట. దగ్గరే ఇక్కడ మనకి అరకులో బస్ స్టాప్ ఉంటుంది, బస్ స్టాప్ దగ్గరే అన్లోడ్ అవుతుంది. సో మార్నింగ్ అయితే ఇంకో వ్లాగ్ అయితే చేస్తాము. సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Till then tata bye bye, జై హింద్, జై భారత్. సో ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ అయ్యేట అట్లా షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.